Hi viewers, నిన్న ఒక వీడియోలో ఇస్తూ ఆల్రెడీ బ్యాకప్ ఎన్ని వీడియోస్ ఉన్నాయి, ఇంపార్టెంట్ are update videos ఉంటే అవి పక్కన పెట్టి తీస్తానని చెప్పేసి చెప్పా కదా. మార్నింగ్ నుంచి ఈ కలకత్తా డాక్టర్ హత్య కేసు సంబంధించి తీర్పు ఏమిస్తారు ఏంటి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నా. ఫస్ట్ ఆల్రెడీ ఈ విచారణ ఏం జరిగింది, సిబిఐ వాళ్ళు ఏం సబ్మిట్ చేశారు ఏంటి చెప్పారు. తీర్పు వచ్చింది. తీర్పు వచ్చి కూడా around one and half hour two hours అవుతుంది. బట్ నా వల్ల కాల అసలు ఎలా వీడియో ఇద్దాము, ఏ టాపిక్స్ టచ్ చేద్దాం, ఏ పాయింట్స్ టచ్ చేద్దాం, అండ్ న్యాయదేవతను టచ్ చేద్దామా, జడ్జిని టచ్ చేద్దామా, కేసు గురించి మరలా మొత్తం చెప్దామా ఏంటి అని. బట్ ఒక్క మాట అయితే నిజం, మన దేశంలో బాధితులు అన్నవాళ్ళు చనిపోయిన వాళ్ళు కావచ్చు, లేదన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి దాన్ని ఏం చెప్పాలి, ప్రమాదానికి గురైన వాళ్ళు కావచ్చు. అంటే బాధితులు పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల్లో, మధ్యతరగతి వాళ్ళు, డబ్బుండి కూడా పేరు లేని వాళ్ళు, డబ్బుండి కూడా అధికారం లేని వాళ్ళు, డబ్బుండి కూడా అంత గట్టి వాళ్ళు కనుక కాకపోతే నిజమే మన దేశంలో న్యాయం జరగటం దొరకటం కష్టం మ్యాక్సిమం చాలా కేసుల్లో. నేను ఇది ఓవరాల్గా కన్సిడర్ చేసి గతంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు పలు సందర్భాలలో ఓపెన్ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు చెప్పినటువంటి అంశాలను కన్సిడర్ చేసి మాట అంటున్నాను. రీసెంట్గా సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జ్ అని పేరు గుర్తు రావట్లేదు, కర్ణాటక ఆయన, ఆయన అన్నాడు, ఓపెన్గా అన్నాడు, ఎస్ మేము జడ్జిలమైనా మా మీద పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి అండ్ వేరే ప్రెజర్స్ కూడా మా మీద ఉంటూనే ఉంటాయి అని చెప్పాడు ఆయన. ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా చెప్పేశాడు. ఇప్పుడు ఈ కలకత్తా డాక్టర్ హత్య కేసు సంబంధించి day one August nine two thousand twenty ఫోరా అప్పటి నుంచి నాకు తెలిసి నేనే కనీసం కనీసం ఒక ఇరవై వీడియోలు ఇచ్చి ఉంటాను. ఆ డే వన్ నుంచి ఇందాక వీడియో ఉందా అది కూడా పక్కన పెడదాం. మొన్న మధ్య సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏ సెమినార్ హాల్లో అయితే ఆ బాడీ దొరికిందని చెప్తున్నారో అసలు అక్కడ ఇన్సిడెంట్ జరిగినట్టుగా, అంటే ఆ అమ్మాయిని రేప్ చేసినట్టుగా ఒక్క ప్రూఫ్ లేదురా అయ్యా, ఆమెని వేరే ఎక్కడో చంపేసి బాడీని తీసుకొచ్చి అక్కడ పెట్టారని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పేశారు. అంటే దాని అర్థం ఏంటి? ఆమెని వాడు అక్కడగా చంపింది, వేరే చాలామంది కలిపి చంపారు. అరే తీర్పు వచ్చిన తర్వాత అండి ఆ అమ్మాయి వాళ్ళ నాన్న, డాక్టర్ వాళ్ళ నాన్న, అసలు ఈరోజు తీర్పు ఇస్తున్నాను మాకు ఎవరు చెప్పలా, కనీసం మా లాయర్ని రమ్మని అనాలి కదా, ఆయన రావద్దని చెప్పారంట. ఏంటి ఇది అని చెప్పేసి ఆయన షాక్. తీరా సంజయ్ రాయ్ ఒక్కడే అని చెప్పేసి ఇందాక తీర్పు వచ్చింది.
సంజయ్ రాయ్ ఒక్కడే దోషి. ఏదైతే సిబిఐ చెప్పిందో అదే జ కోర్టు వాళ్ళు కూడా, సీల్దా కోర్టు జడ్జి కూడా అదే అన్నారు, సంజయ్ రాయ్ ఒక్కడే దోషి, వీడికి రేపు సోమవారం శిక్ష గురించి మేము అనౌన్స్ చేస్తా ఉన్నారు. తీర్పు ఏంటి, వాడు దోషి, శిక్ష ఏంటి మరి రేపు సోమవారం చెప్తా ఆగండి అన్నారు. దానికి వాళ్ళ నాన్న, మా అమ్మాయి బాడీ మీద కలెక్ట్ అయినటువంటి కొన్ని శాంపిల్స్ని టెస్ట్ చేస్తే అందులో ఆరుగురు డిఎన్ఏ ఉంది, నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. ఎవరు అసలు వాళ్ళు? అండ్ మా అమ్మాయి మెడ మీద గాయాలు ఉన్నాయి. ఆ గాయాలకు సంబంధించి సిబిఐకి మేము నెత్తురు మొత్తుకున్న సిబిఐ కన్సిడర్ చేయలేదు అది. అరే మొన్న మధ్య స్వామి కొద్ది వారాల క్రితం ఈవెన్ ఐక్యరాజ్య సమితి కూడా చేసింది ఆమె, ఈ డాక్టర్ తరఫున వాదిస్తుంది కేసు, సడన్గా విత్డ్రా అయిపోయింది ఆమె. ఇంక వేరే లాయర్ని అసైన్ చేశారు. ఏంది అసలు ఇది? కేసు ఆల్మోస్ట్ డైల్యూటెడ్ అండి, డైవర్టెడ్ మొత్తం. నేను మన మధ్య మధ్యలో మాట్లాడుకున్నాం, ఈ కేసు విధి విధానాలు చూస్తుంటే కలకత్తా పోలీసులు ఇన్వాల్వ్ అవ్వటం కావచ్చు, తృణమూల కాంగ్రెస్ కావచ్చు, ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కొంచెం సైలెంట్ అవ్వటం కావచ్చు, ఆ తర్వాత సుప్రీంకోర్టు వచ్చేసి ఇన్వాల్వ్ అవ్వటం కానీ, ఒక కమిటీ వేయటం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఆసుపత్రిలో డాక్టర్లను ఎలా కాపాడుకోవాలి ఏంటి కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేశారు. కానీ ఇక్కడ ఈ అమ్మాయికి సంబంధించి ఈ అమ్మాయిని చంపడానికి కారణం ఎవరు ఏంటన్నప్పుడు మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపాల్ అటు సందీప్ ఘోష్ గారు వాడు కదా. అండ్ నాక్రోఫిలియా అనేది ఒక సైకలాజికల్ డిజార్డర్, అది శవాల్ని రేప్ చేయడం. అది ఆ సంజయ్ రాయ్ గారు ఉన్నదాన్ని పట్టుకొని అలా బ్లూ ఫిల్మ్ తీసి షూట్ చేసి విదేశాలకు అమ్ముకోలే సందీప్ ఘోష్ గాడు. అటువంటి సంజయ్ రాయ్ గారిని తీసుకొచ్చి ఈ అమ్మాయి విషయంలో అంటే ఆల్రెడీ అమ్మాయిని చంపేసి అరే చనిపోయిందిరా ఎల్రా ఎంజాయ్ చేయరని చెప్పేసి నేను పంపిస్తే అప్పుడు వీటి స్పెర్మ్ పార్టికల్స్ ఎల్లుంటాయి, అవునా కాదా? అండ్ వీళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు, మనం అనుమానం వ్యక్తం చేస్తున్నట్టుగా ముందుగానే అమ్మాయిని చనిపోంటారు, వేరే చోట చంపి సెమినార్ వాళ్ళు పెట్టారు, వీళ్ళరా ఎంజాయ్ చేయరని చెప్పి అండ్ పంపించుంటారు. అసలు ఇన్వెస్టిగేషన్ ఎక్కడ నడిచిందండి? అసలు ఇన్వెస్టిగేషన్ ఏం చేశారండి? కలకత్తా పోలీసులు సాక్ష్యాలు తారుమారు చేశారా? కేసు ఆల్మోస్ట్ డైవర్ట్ చేశారా, డైల్యూట్ చేశారా? అంటే దీని అర్థం ఏంటి? ఒక ఆర్గన్ మాఫియా ఉన్నట్టుంది, అండ్ ఈ సెక్స్ రాకెట్ పెద్ద ఇంటర్నేషనల్ మాఫియాతో ఉన్నట్టుంది, అండ్ డ్రగ్స్ బ్యాచ్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆసుపత్రికి వచ్చే చాలా మెడిసిన్స్లో డ్రగ్స్ ఉంటాయి, వాటిని కూడా పక్క తీసుకు పక్కదర పట్టించవచ్చు. బంగ్లాదేశ్లో ఉన్న డాన్లా, ఇండియాలో ఉన్న డాన్లా, లేదా ఇంటర్నేషనల్ డాన్లు ఎవడాడు? మాఫియా బ్యాచ్ ఎవరు? సీరియస్ అండి. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇస్తారు ఇవ్వండి. సిబిఐ అయితే ఇక్కడ ఫెయిల్ అయింది, it's my pure నా పర్సనల్ ఒపీనియన్. వాళ్ళ డాక్టర్ పేరెంట్స్ చెప్తున్నా, అక్కడ డాక్టర్స్ చెప్తున్నా, ఓవరాల్గా చూస్తూ ఉన్నా కానీ సంజయ్ రాయ్ ఒక్కడు మాత్రం కాదు, వాడక్కడ దోషి అని వాడి శిక్ష వేస్తే చనిపోయినటువంటి ఆ అమ్మాయి ఆత్మ కూడా క్షోభించడం తప్ప చేయగలిగింది లేదు. అండ్ అంతిమంగా ఈ కేసులైతే తప్పుదారి పట్టింది, పక్కదారి పట్టింది. జడ్జి మీద ప్రెజర్ ఉందో లేదో నాకు తెలియదు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వాళ్ళ మీద ప్రెజర్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రెండింటి మీద ప్రెజర్ ఉంది. ఆ ప్రెజర్ ఎవడ పెట్టాడు?
ఈ రకం తలొగ్గారు ఏంటి? లేదు ఆ డాక్టర్ పేరెంట్స్ ఎలాగైతే బాధపడుతున్నారో నేను కూడా అలాగే బాధపడుతున్నాను అన్నట్టయితే నిజ నిజాలు ఏంటి వివరంగా మరి వెల్లడించండి. సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిద్దా, స్టేట్ గవర్నమెంట్ చెప్పిద్దా, సిబిఐ చెప్తారా, ఇవన్నీ కాదు సుప్రీంకోర్టు వాళ్ళు చెప్తే చెప్పమనండి. న్యాయ దేవతకి కళ్ళ గంతలు ఇప్పారు మన చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు. ఆయన ఉద్దేశం ఏంటి? అన్ని చూసిద్ది, అన్ని పరిశీలించిద్ది అన్నట్టు. చూసిందా? పరిశీలించిందా? చేతిలో కత్తిడి దాన్ని తీసి రాజ్యాంగం పెట్టారు. రాజ్ రాజ్యాంగం అందరికి ఒకటే, సమాన హక్కులు సమాన విలువలని. ఏముందండి మన ఫన్ బకెట్ భార్గవ్ అనేవాడికి ఆ పోక్సో కోర్టు ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, నాలుగు లక్షల రూపాయలు వచ్చేసి కాంపన్సేషన్ అమ్మాయికని అన్నారు. అక్కడ కూడా చాలామంది రేటు రైస్ చేశారు. వాడు ఒక అనామకుడు, వాడు వెనకాల ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, అందుకే వాడు త్వరగా శిక్ష పడిందని. బట్ చాలామంది తెలియదంటే అక్కడ POCSO court, so protection of children of sexual offences, అక్కడికి వచ్చే కేసులు చాలా తక్కువ ఉంటాయి. Then త్వరగా ఫాస్ట్ అప్ చేస్తారు. అండ్ పోలీసులు కూడా త్వరగానే ఛార్జ్ షీట్ పెట్టి లైక్ ఇవన్నీ చేశారు. కేసు ఫైల్ అయినప్పుడు two thousand twenty one, then judgement వచ్చినప్పుడు మనం two thousand twenty four December ఎండింగ్లో, అంటే హార్డ్లీ త్రీ ఇయర్స్ లోపల అంతా అయిపోయింది. ఆ త్రీ ఇయర్స్ అంటే చాలా లేట్ అసలు. మీరు చాలా ఎర్లీ అనుకుంటున్నారు. పోక్సో కోర్టుకి, సెషన్స్ కోర్టుకి, డిస్ట్రిక్ట్ కోర్టుకి, జిల్లాకు జిల్లా డిస్ట్రిక్ట్ జిల్లా ఒకటే కాబట్టి హైకోర్టుకి, సుప్రీంకోర్టు చాలా వ్యత్యాసాలు ఉంటాయండి. మళ్ళీ ఇందులో సెపరేట్ బెంచెస్ ఉంటాయి. ఏసీబీ కోర్టులని, సిబిఐ కోర్టులని, ఈడీ కోర్టులు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కోర్టు కోర్టుకి డిఫరెంట్ డిఫరెంట్ తీర్పులు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసి ఆ విచారణ విధానం వేరుంటుంది. అంతేందుకు మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకోండి, ఎప్పుడు రెండు వేల పన్నెండు కేసు, ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఎన్ని సంవత్సరాలు స్వామి? పదమూడు సంవత్సరాలు హ్యాపీగా బెయిల్ మీద ఉన్నాడు, హ్యాపీగా లండన్లో ఉన్నాడు. ఇక చాలామంది ఉన్నారండి, కాదంటలా, బోల్డ్ అంతమంది బెయిల్ మీద బయట ఉంటా ఉన్నారు. ఏది మళ్ళీ వాళ్ళ మీద సివియర్ అఫెన్సెస్ అన్నట్టుగా చాలా తీవ్రమైన నేరారోపణలు ఉన్నారు. కానీ ఏంటంటే పిటిషన్ మీద పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లు, లీవ్ పిటిషన్లు, మాకు ఆ పర్మిషన్, మాకు ఈ పర్మిషన్, అది ఇది అది ఇది అంటూ. ఏంటంటే డబ్బు ఉంది, ఆ లాయర్ త్రూ వచ్చేసి ఏపిస్తా ఏపిస్తా ఉంటారు, డిలే అవుతూ డిలే అవుతూ ఉంటాయి. డబ్బు లేనోడు, ఒక అమాయకుడో, పేదోడో, పిచ్చోడో అయితే త్వరగా ఏ విషయం తెలియదు అని చెప్పి సైలెంట్గా ఉంటారు. ఈలోపు తేలాల్సిన తెలియదు, పడాల్సిన శిక్షలు పడతాయి. కొన్ని సందర్భాల్లో ఇదేంట్రా మనం అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అని అనుకుంటా ఉంటారు. మీకు అర్థమైంది నా బాధ అంతా? పేరుగా న్యాయదేవత కళ్ళ గంతలు తీశారు. కొత్తగా న్యాయ సంస్థ, కొత్తగా న్యాయ వ్యవస్థలో వచ్చిన గొప్ప మార్పులు ఏం కనిపించలే నాకైతే. భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ సురక్ష సంహిత అది, అండ్ ఎవిడెన్స్ యాక్ట్ ప్లస్ వచ్చేసి భారతీయ సాక్ష్య నిగమ నిగమ ఏదో తెచ్చారు. మళ్ళా చెప్తున్నా, కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారేమో, దాని తాలూకు రిజల్ట్ అన్నది ఇంతకుముందులా కాకుండా గొప్పగా ఉంటే మనకైనా ఎవరికైనా హ్యాపీగా అని. ఇంతకుముందు ఎలాగోనే అలాగే ఉంటే అమాయకులు బాధితులు అయితే వాళ్ళకి న్యాయం జరగదంటే మనకు కనిపిస్తూ ఉంటే ఏ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలైనా పైవాడు ఒకడు ఉంటాడు, వాడు ఆడిచ్చినట్టు ఆడుతూ ఉంటారులే అంటే ఇంకెప్పుడండి కోర్టులు నమ్మేది? నేనైతే ఫుల్ డిసప్పాయింటెడ్. అండ్ న్యాయదేవత రూపం మార్చారు, చేతులు కత్తిసి రాజ్యాంగం పెట్టారు, ఇవన్నీ చెప్పుకోవడానికి వీడియోలు ఇవ్వడానికి బాగుంటాయి తప్ప రియాలిటీ వైజ్ అయితే చంద్రచూడ్ గారు మీకు అర్థమవుతుంది కదా నా బాధ ఏంటో. మీరు ఆల్రెడీ రిటైర్ అయ్యారు కదా, రిటైర్ అయినా సరే గతంలో మీరు లాయర్గా చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు పాసిబిలిటీ అనేది ఉంటే ఆ డాక్టర్ హత్య కేసుకు సంబంధించి పైకోర్టుకి మీరు అప్పీల్ చేయండి. యాజ్ ఎ లాయర్గా మీరు ప్రొసీడ్ అవుతానంటే దేశ చరిత్రలో సంచలనమైంది. అండ్ ఆ అమ్మాయి ఆత్మకి శాంతి చేకూరింది. ఇద్దరు పిల్లలు అనాథలని, అది కూడా ఎలా చెప్పాలి, వారికి అవయవ లోపం అనాలా అంగవైకల్యం అనాలా, సమ్ అంగవైకల్యంతో ఇద్దరు పిల్లలని మీరు తీసుకొని దత్తత తీసుకొని పెంచుతూ ఉన్నారు. అంత గొప్ప మనసు మీద. మరి అటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి మీరు, ఎన్నో గొప్ప గొప్ప తీర్పులు ఇచ్చినటువంటి మీరు ఈరోజు కలకత్తా డాక్టర్ హత్య కేసుకు సంబంధించి మొత్తం పరిశీలించండి. కేసు మొత్తం ఎలా డైవర్ట్ అయిందంటే ఒకసారి మీరే చూడండి. పైన ఉండి ఎంత పెద్ద మాఫియా వాడో మరి ఇంకెవడో ఏంటో తెలియదు కానీ వాడిని ఎదిరించైనా మీరు ఆమె ఆత్మకు శాంతి చేకూరాలంటే ఈ కేసును వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, వేడుకుంటున్నా.